మైసంపల్లి గ్రామంలో మహిళా సంఘం ద్వారా స్టీల్ బ్యాంక్ నిర్వహించడం గర్వకారణమని పంచాయతీ కార్యదర్శి శ్రీకాంత్ అన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం మైసంపల్లి గ్రామంలో స్వచ్ఛతా హి సేవ కార్యక్రమంలో భాగంగా గ్రామంలో మహిళా సంఘం ద్వారా నిర్వహిస్తున్న స్టీల్ బ్యాంక్ ద్వారా ప్రజలకు ప్లాస్టిక్ నిర్మూలనపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలకు మహాలక్ష్మి గ్యాస్ సబ్సిడీ ప్రొసీడింగ్స్ లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్లాస్టిక్ వాడడం వల్ల మనం తినే ఆహారంలో ప్లాస్టిక్ కలుషితమై రాను రాను తీవ్ర ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయని అన్నారు.
మైసంపల్లి గ్రామ ప్రజలకు, మహిళలకు, పెద్దలకు, చిన్నలకు అందరికీ నమస్కారం. మన స్వచ్ఛత హే ప్రోగ్రాంలో భాగంగా మన ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు స్టీల్ బ్యాంక్పై అవగాహన కలిగించాలని మన ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా మన మైసంపల్లి గ్రామంలో మన మహిళల చేత ఏది వివోఏ మహిళా సంఘాల చేత స్టీల్ బ్యాంకు నడపడం జరుగుతుంది. ఇది అందరికీ గర్వకారణంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది చాలా గ్రామాలలో మనకి ఇట్లా స్టీల్ బ్యాంక్ లేదు. ఈ స్టీల్ బ్యాంక్ వాడడం వల్ల మనకు ఆరోగ్యం బాగుంటుంది. ప్లాస్టిక్ వాడడం వల్ల ఏమవుతుందంటే, ఒకసారి ప్లాస్టిక్ను మీ గ్యాస్ పైన పెట్టి చూడండి, ఏమవుతుంది, మొత్తం కరిగిపోతుంది. సో అలాగే ప్లాస్టిక్ లో మా అన్నం తింటున్నప్పుడు వేడి అన్నం కూడా అందులో వేయగానే ఏమవుతుంది, ఎంతో కొంత ప్లాస్టిక్ అది తినడం వల్ల మన కడుపులోకి పోతుంది. ఆ చల్లటి వస్తువులలో కానీ ఎలాంటి ప్లాస్టిక్లలో కానీ వాడినప్పుడు ఆ ప్లాస్టిక్ మన కడుపులో పోయి క్యాన్సర్ వ్యాధి వస్తుంది. ఈ ప్లాస్టిక్ బయట వేసినా కూడా కొన్ని వందల సంవత్సరాలు నీకు అది కరగదు, అట్లే ఉంటుంది. దీనివల్ల మనకు పర్యావరణం దెబ్బతింటుంది, రోగాలు వస్తాయి, ఆరోగ్యంగా ఇబ్బంది అవుతుంది, గుండె జబ్బులు వస్తాయి. ఈ క్యాన్సర్ అనేటువంటి ఎన్నో లక్షల ఖర్చు అవుతాయి. ఇప్పుడు చూపేది ప్రభావం భవిష్యత్ తరాల నెక్స్ట్ ఈ తిన్నా కొద్దీ లోపల పేరుకుపోయి పేరుకుపోయి ఎన్నడో నాడు రోగాలకు దారితీస్తాయి. కాబట్టి మ్యాక్సిమం మనం ఏం చేయాలంటే, ఏడికన్నా పోయినప్పుడు కానీ ఛాయ్ తాగినప్పుడు కానీ ప్లాస్టిక్ కాకుండా స్టీళ్ళలో తాగేటట్టు, స్టీల్ ప్లేట్లలో తినేటట్టు మనం తీసుకోవాలి. నేను కొందరు చూసిన వాళ్ళు బండ్లే ప్లాస్టిక్ అది స్టీల్ గ్లాస్ పెట్టుకొని తిరుగుతారు. ఛాయ్ తాగుతాం అంటే పోయి బైక్లోకి వెళ్ళి ప్లాస్టిక్ స్టీల్ గ్లాస్ తీసి స్టీల్ గ్లాస్లో ఛాయ్ తాగుతూ నేనే షాక్ అయిపోయినా. అట్లా కొందరు వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. మనం కూడా ఏదైనా పెళ్ళిళ్ళే కానీ చిన్న పండుగలు కానీ మనకు పండుగలకు సరిపోయేంత మన ఏది మైసంపల్లి గ్రామ పంచాయతీలో మన మహిళా సంఘాల తరపున మనకు ఒక పండుగ సరిపోయేంత స్టీల్ బ్యాంక్ రెడీగా ఉంది. పెద్ద దేకిసల కాంచెలి చిన్న గ్లాసుల దాకా ప్రతి ఒక్క ఐటమ్ ఉన్నది. కాబట్టి ఇప్పటి నుంచి చిన్న పండుగలైనా పెద్ద పండుగలైనా అన్నదానమైనా ఏదైనా స్టీల్ బ్యాంకులలోనే చేద్దాం. మన ఆరోగ్యాన్ని పర్యావరణాన్ని కాపాడదాం. పొగలు పొగలు చేసి ఉండాలి. మనం చెప్తాం కానీ కాపాడదామా?
ఉడకన్నం పెడితే
అలా పోతుంది కదా, నువ్వు గ్యాస్ మీద పెట్టి చూడు.
తీరా.